Hi friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ చికెన్ కర్రీ. అదిరిపోయే టేస్ట్తో ఈ క్యాప్సికమ్ చికెన్ అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. మనకి ముందుగా ముందుగా పాన్ పెట్టుకొని అందులో నాలుగు ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నాలుగు ఐదు స్పూన్లు ఎందుకంటే మనమైతే ఈ చికెన్లో అయితే వాటర్ అయితే యాడ్ చేయము, ఓన్లీ మనం ఆయిల్తోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. దానివల్ల మనం నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని ఇలా నిలువ కట్ చేసి మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం దూరగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక చిన్న సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా ఇందులో పచ్చివాసన పోయి కొంచెం మీడియం ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక అర్ధ స్పూను పసుపు, అలాగే రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోండి, తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ అవి వేసుకున్న తర్వాత బాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒకటి ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఎక్కువ మనకి ఎక్కువ మాడిపోతుంది కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఇందులో పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒకటి ఒకటిన్నర స్పూను కారం, ఒక స్పూన్ అంత గరం మసాలా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. మనకి ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలు బాగా మనం రెండు మూడు సార్లు బాగా ఫ్రెష్గా కడుక్కొని అందులో వేసుకున్న తర్వాత కింద నుంచి పై వరకు కలుపుకొని ఈ మసాలా మొత్తం ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనమైతే వాటర్ అయితే ఏం దీనిలో ఏం యాడ్ చేయకండి. ఈ చికెన్లో ఉండే నీరు ఊరి అలాగే మనం వేసుకున్న ఆయిలే దీనికైతే సరిపోతుంది. కలుపుకుంటే మనం ఫ్రై చేసుకోవాలి, లేకుంటే కింద మాడిపోతుంది. ఒక రెండు నిమిషాలకు ఒకసారన్నా వీటిని కలుపుకుంటూ మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. మనకి చికెన్ ముక్కలు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ బాగా ఉడికిన తర్వాత మనం ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకున్న తర్వాత మనకి ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని అందులో వేసుకోవాలి. ఈ వెల్లుల్లి వేయడం వల్ల మనకి ఈ చికెన్ అనేది మంచి స్మెల్ని ఇస్తుంది. ఈ వెల్లుల్లి రెబ్బలన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఈ కరివేపాకు ఈ వెల్లుల్లి రెబ్బలంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. తర్వాత మనము ఒక అర్ధ కాయి లేదా ఒక కాయ అంత నిమ్మరసం అయితే అందులో వేసుకోవాలి.
ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ చికెన్ ఉడికిన తర్వాత ఇక ఐదు నిమిషాల్లో మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసామనే ముందు ఈ క్యాప్సికమ్ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న సైజు క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను. ఒక అర్ధ కేజీ చికెన్లోకి ఒక చిన్న సైజు క్యాప్సికమ్ అయితే మనకి సరిపోతుంది. ఇలా ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక అయితే మనకి ఆల్మోస్ట్ ఈ చికెన్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ క్యాప్సికమ్ ముక్కలు మనం ఫస్ట్లో వేస్తే ఈ చికెన్ ఉడికేంత వరకు అవి ఎక్కువ ఉడికిపోయి ఇవి అయిపోతాయి. దానివల్ల మనం లాస్ట్లో ఒక ఎయిటీ పర్సెంట్ చికెన్ ఉడికిన తర్వాత మనం క్యాప్సికమ్ ముక్కలు మాత్రమే వేసుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసి మనం ఒక ప్లేట్లో వీటిని సర్వ్ చేసుకోవాలి. ఇక మనకైతే ఈ క్యాప్సికమ్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక తర్వాత మనం ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత మనం పైన కొత్తిమీర జల్లుకుంటే సరిపోతుంది. ఇక ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే please like and subscribe. Thank you.